Hello everyone, welcome back to our channel. Channel కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. Saudi Arabia Jubail సిటీలో ఇండియన్స్ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే ఈ స్కూల్లోనే జాయిన్ చేస్తారు. స్కూల్ నేమ్ వచ్చేసి international Indian school Jubail, short cut లో iisj అని కూడా అంటారు. స్కూల్ కి సంబంధించి స్కూల్ బస్సెస్ అండ్ అలాగే ప్రైవేట్ బస్సెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైవేట్ బస్సెస్ మనం ఇండివిజువల్ గా చూసుకోవాలి. స్కూల్ లోపల ఎలా ఉంటుందో చూసేయండి. ఇది వచ్చేసి అడ్మిషన్స్ తీసుకునే బ్లాక్. లోపల గోడల మీద పిల్లలు విన్ అయిన మెడల్స్, ట్రోఫీస్ తో గోడలంతా నింపేస్తున్నారు. అండ్ మన ఇండియా జెండా అండ్ Saudi Arabia జెండా కూడా ఉంది. మా బాబుకి అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. స్కూల్ వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ అయ్యాము. అడ్మిషన్స్ డేట్ ఇస్తారు. ఆ డేట్ న స్కూల్ కి వస్తే అడ్మిషన్స్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రాసెస్ అయిపోయాక నెక్స్ట్ పిల్లలకి చిన్న ఇంటర్వ్యూ లాగా చేస్తారు. ఇంటర్వ్యూలో ఏమడుగుతారంటే రైమ్స్, ఫాదర్ మదర్ నేమ్స్ అలాంటివి చిన్న చిన్నవి అడుగుతారు. స్కూల్ చూడడానికి చాలా బాగుంది అండ్ స్కూల్ కూడా చాలా పెద్దది. ఈ స్కూల్లో చాలా వరకు కేరళ టీచర్సే ఉంటారు.
What is your name?
మా బాబుని Pre-KG జాయిన్ చేశాము. ఈ స్కూల్లో ప్రీకేజీ అనేది ఇయర్ అనమాట కొత్తగా పెట్టడం. అబౌవ్ త్రీ ఇయర్స్ ఉంటేనే Pre-KG జాయిన్ చేసుకుంటారు.
Sing one song, any one song. Jomi, Jomi, yes, Papa sing.
Rolly rolly.
Ah, roly, roly. You know, roly poly, roly poly, sing.
చెప్పు రోలీ పోలీ చెప్పు, చూపించు చెప్పు రోలీ పోలీ, గట్టిగా గట్టిగా speak loud.
Roly poly, roly poly, sing. Mm.
Down down roly poly roly poly. Four months ముందు హోమ్ స్కూల్లో జాయిన్ చేసాము అలవాటు కోసము. అక్కడ రైమ్స్ చెప్తూ ఉంటారు, అలవాటు ఉంది. ఇంట్లో బాగా చెప్తాడు, కానీ ఇక్కడ కొత్తగా టీచర్ని చూడగానే చెప్పలేకపోతున్నాడు. టెన్ మినిట్స్ వరకు ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాలి.
Say thank you. Very good.
Kinder garden అంటే కేజీ క్లాసెస్ మొత్తానికి లేడీ ప్రిన్సిపల్ అనమాట మెయింటైన్ చేసేది. మిగతా క్లాసెస్ కి వేరే ప్రిన్సిపల్ ఉంటారు. ఇక్కడ ప్రిన్సిపల్ ఓకే అని సైన్ పెడితే మళ్ళీ అడ్మిన్ బ్లాక్ కి వెళ్ళి ఫీజు పే చేయాలి. స్కూల్ వెబ్సైట్ లో కిడ్స్ కి సంబంధించిన ఆన్లైన్ ఫామ్ ఉంటుంది అన్నారు, దాన్ని కూడా ఫిల్ చేయాలి. వెళ్ళగానే చాక్లెట్ ఇచ్చారనమాట.
ఎవరిచ్చారు చాక్లెట్? టీచర్ ఇచ్చారా? స్టార్ ఇచ్చారా నీకు చేతి మీద? స్టార్ చూపి, స్టార్ చూపి చేతి మీద. వావ్, స్టార్ వేసారు దేవాంష్కి.
చాక్లెట్ ఇవ్వు అంటే జేబులో పెట్టేస్తున్నాడు. ఫీజు కట్టేశాము అండ్ స్కూల్ ఐడి కార్డు కూడా తీసుకోమని చెప్పారు. దానికి కూడా ఒక స్లిప్ ఇచ్చారు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఎవరు లేరనమాట. ఇప్పుడు ఒక్కొక్కరిగా చాలా మంది వచ్చేస్తున్నారు. స్కూల్ ఐడి కార్డ్ అప్పటికప్పుడే మన ముందే ప్రింట్అవుట్ చేసి ఇచ్చేస్తారు.
Thank you.
Thank you చెప్పు.
దా దో దేవాంశ్ ఐడి కార్డు వచ్చేసింది. దేవాంశ్ బాగుందా దేవాంశ్ ఐడి కార్డు?
అడ్మిషన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ స్కూల్కి రావడమే ఆలస్యం అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.